Hi friends, welcome to Orey Macha YouTube channel. ఆస్ట్రేలియాతో జరిగిన నాలుగో టెస్ట్లో టీమిండియా ఓటమితోనైతే డబ్ల్యూటీసీ ఫైనల్ రేస్ అయితే చాలా అంటే చాలా సంక్లిష్టంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. Team india డబ్ల్యూటీసీ ఫైనల్ చేరాలంటే ఒకే ఒక మార్గం ఉంది. ఆ మార్గం ఏంటిది, దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఆస్ట్రేలియాతోనే ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా ఇప్పటికే నాలుగు టెస్ట్ మ్యాచ్లు అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పటికే రెండు ఒకటితోనైతే ఆస్ట్రేలియా అయితే సిరీస్లో ముందుకైతే దూసుకెళ్లడం జరిగింది. అయితే తప్పక గెలవాల్సిన నాలుగో టెస్ట్లో టీమిండియా మాత్రమైతే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. ఆస్ట్రేలియా చేతిలో నూట ఎనభై నాలుగు పరుగుల తేడాతోనైతే ఘోర ఓటమి చవి చూడడం జరిగింది. ఓటమి బాధలో ఉన్న టీమిండియాకు మాత్రమైతే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ నుంచి అయితే రేస్ నుంచి అయితే దాదాపు అంటే దాదాపు సంక్లిష్టంగా అయితే మారాయని కూడా చెప్పుకోవచ్చు. ఆ మ్యాచ్ అట్లీస్ట్ డ్రా అయినా కానీ గెలిచినా కానీ డబ్ల్యూటీసీ రేస్ ఫైనల్ అయితే ఇంకోలాగా ఉండేది. ఓడిపోవడంతో చాలా అంటే చాలా సంక్లిష్టంగా అయితే మారిందని చెప్పుకోవచ్చు. Team india డబ్ల్యూటీసీ ఫైనల్ చేరాలంటే ఇప్పుడు చాలా అంటే చాలా కష్టంగా అయితే మారింది. ఇతర జట్ల పైన అయితే ఆధారపడాల్సి అయితే ఉంటుంది. ఆ జట్టు ఏంటిది, అదేవిధంగా టీమిండియాకు డబ్ల్యూటీసీ ఫైనల్ చేరాలంటే ఒకే ఒక మార్గం అయితే ఉండడం జరిగింది. ఆ మార్గం ఏంటిదో పూర్తిగా అయితే తెలుసుకుందాం. మరి టీమిండియా వచ్చేసరికి ఆస్ట్రేలియాతోనైతే ఇంకో టెస్ట్ మ్యాచ్ అయితే ఆడనుంది. ఆ మ్యాచ్ వచ్చేసరికి జనవరి మూడు నుంచి ఏడు వరకు అయితే ఈ మ్యాచ్ అయితే జరగనుంది. మ్యాచ్ వచ్చేసరికి సిడ్నీ వేదిక అయితే జరుగుతుంది. మ్యాచ్లో టీమిండియా మాత్రం అయితే తప్పకుండా అంటే తప్పకుండా గెలవాలి. ఒకవేళ ఓడిపోతే మాత్రం అయితే డబ్ల్యూటీసీ ఫైనల్ రేస్ నుంచి పూర్తి అంటే పూర్తి తప్పుకున్నట్లే. గెలిచిన తర్వాత టీమిండియా మాత్రమైతే ఇతర జట్ల పైన అయితే ఆధారపడాల్సింది. ముఖ్యంగా శ్రీలంక అదేవిధంగా ఆస్ట్రేలియా మధ్య రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే జరగనుంది శ్రీలంక వేదికగా. ఆ మ్యాచ్లో వచ్చేసరికి శ్రీలంక ఒకటి సున్నాతోని ఆస్ట్రేలియా పైన గెలిస్తే అప్పుడు టీమిండియా మాత్రం అయితే డబ్ల్యూటీసీ ఫైనల్ చేరుకుంటుంది. ఒకవేళ ఆస్ట్రేలియా గెలిస్తే మాత్రం ఆస్ట్రేలియానే వెళ్ళిపోతుంది. లేదు రెండు సున్నాతో శ్రీలంక గెలిస్తే మాత్రం అయితే శ్రీలంకనే ఫైనల్ దూసుకెళ్తుందని కూడా చెప్పుకోవచ్చు. Team india డబ్ల్యూటీసీ ఫైనల్ రేసులో ఉండాలంటే సిడ్నీ వేదిక జరిగే ఐదో టెస్ట్లో తప్పకుండా అంటే తప్పకుండా గెలవాలి. ఓడిపోతే మాత్రమైతే team India డబ్ల్యూటీసీ race final నుంచి అయితే దాదాపు అంటే దాదాపు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇంటి ముఖం పట్టినట్లే అని చెప్పుకోవచ్చు. ఐదో టెస్ట్లో టీమిండియా గెలుస్తుందా లేదా అయితే చూడాలి. అదేవిధంగా ఆస్ట్రేలియా శ్రీలంక మధ్య జరగబోయే రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో శ్రీలంక మాత్రమైతే ఒక మ్యాచ్లో గెలిచి ఒక మ్యాచ్లో ఓడి ఒక మ్యాచ్లో గెలవాలి, ఒక మ్యాచ్లో డ్రా చేసుకుంటే అప్పుడు టీమిండియా మాత్రమైతే ఫైనల్ వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ మార్గం సుగమం అవుతుందా లేదా అని అయితే చూడాలి. ఇప్పటికే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కి అయితే సౌత్ ఆఫ్రికా అయితే దూసుకురావడం జరిగింది. అనూహ్యంగా అనూహ్యంగా సౌత్ ఆఫ్రికా వచ్చేసరికి వరుస విజయాలు టెస్ట్లో సాధించి ఫైనల్కి అయితే దూసుకెళ్లడం జరిగింది. బెర్త్ని అయితే కన్ఫర్మ్ చేసుకోవడం జరిగింది. రీసెంట్గా పాకిస్తాన్తో జరిగిన తొలి టెస్ట్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా వచ్చేసరికి రెండు వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం సాధించి ఫైనల్కి అయితే దూసుకురావడం జరిగింది. మరొక స్థానం కోసం అయితే శ్రీలంక, ఇండియా, ఆస్ట్రేలియా మధ్య మూడు జట్ల మధ్య తీవ్రాతి తీవ్రమైన పోటీ ఉందని చెప్పుకోవచ్చు. ఈ మూడు జట్లలో ఏ జట్టు ఫైనల్ వెళ్తున్నా అనేది అయితే శ్రీలంక, ఆస్ట్రేలియాతో మధ్య జరిగే రెండు టెస్ట్ల సిరీస్తోనైతే క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా india పోవాలంటే ఐదో టెస్ట్లో విజయం సాధిస్తే ఈ రేస్లో ఉంటుంది, లేదా ఇంటి ముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చూద్దాం. టీమిండియాకి మాత్రం అయితే ఐదో టెస్ట్ మ్యాచ్ మాత్రం అయితే చావో రేవో మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఆ మ్యాచ్లో గెలిచి డబ్ల్యూటీసీ ఫైనల్ రేస్లో ఉంటుందా లేకపోతే ఓడిపోయి ఇంటికి వస్తుందా అనేది అయితే వెయిట్ చేయాల్సిందే. అప్పుడు క్లారిటీ రాగానే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.